రైతులందరికీ నమస్కారం. నమస్కారం అండి. మీది ఏ ఊరు?
అత్తాని అత్తాని
పోచారం, పాత పోచారం,
పాత పోచారం.
అత్తాయ వస్తావా?
మండలం గార్ల మండలం, గార్ల మండలం, పోత పోచారం, పాత పోచారం, ఖమ్మం జిల్లా కదా, మహబూబాబాద్ డిస్టిక్.
మహబూబాబాద్ జిల్లా.
మహబూబాబాద్ డిస్టిక్ కి బార్డర్ లో ఉంది. ఖమ్మం డిస్టిక్ కి మహబూబాబాద్ డిస్టిక్ కి border.
మధ్యలో
Okay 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 okay. ఎలా ఉందండి తోట?
బాగుంది, పర్వాలేదు,
బాగుందా?
మంచి కాపు.
మీరు అందరూ రైతులే కదా, తోటలు వేసుకుందనే కదా. ఇప్పుడు మీరు వేసుకున్న దానికి మీరు చూడనీకి వచ్చిన దానికి తేడాలు చెప్పండి. అది బాగుంటే బాగుంది, ఇది బాగాలేదు బాగాలేదు, లేదా ఇదే బాగుంది అంటే ఇది బాగుంది అని చెప్పొచ్చు.
ఇది కొంచెం నల్లికి తట్టుకునేటట్టుంది ఇది.
ఓకే, నల్లికి తట్టుకుందా?
బాగుంది.
ఇప్పుడు మీకు వైరస్ కనపడుతుందా అన్నగారు చెప్పండి.
లేదు లేదు, వైరస్ లేదు.
నల్లికి తట్టుకునేటట్టుంది. కాయ సైజు కూడా కొంచెం బారుంది, కలర్ ఉంది,
ఓకే ఓకే.
కాపు కూడా చిక్కగా ఉంది,
చిక్కగా కాపు
ఇది కాయ సైజు.
సైజు బాగుంది,
ఓకే
గింజ ఉంది, మళ్ళా
దగ్గర కాపు నల్లికి తట్టుకునేటట్టుంది. మనగాది అది కావాల్సింది నల్లికి తట్టుకునేటట్టు ఉండాలి.
నల్లికి తట్టుకుంటే కాయ కాస్తుందండి ఏదైనా.
ఓకే
నల్లికి తట్టుకుంటే
నల్లికి తట్టుకోవాలి ముందు.
ఓకే
ఆల్రెడీ అదే మంచిగా వచ్చేస్తుంది తోట,
ఓకే.
గింజ కూడా ఉంది, మంచిగా గింజ కూడా బాగుంది.
మన పెట్టుబడితోటి వచ్చేస్తుంది.
గింజ కూడా బాగుంది కాట రావడానికి.
కాటకు రావడానికి
ఖుషిరెడ్డి గారు
గింజ చూడాలంటే ఇట్లా చూసుకోవాలా.
ఇట్లా చూస్తే కనపడుతుంది ఇగో, ఇట్లా చూస్తే గింజ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉంది, క్లియర్ కనపడుతుంది.
అటు తిరగండి, అటు రైతు మాట్లాడండి.
దగ్గర. ఓకే, అయితే గింజకు మీకు గింజ అయితే కనబడుతుంది. కలర్ ఎలా ఉంది? కలర్ ఓకేనా?
కలర్ బాగుంది, కలర్ బాగుంది.
ఉంది, తెలపర లేదు.
ఓకే, చెట్టుకి
ఈయన దగ్గర దగ్గర 6 ఎకరాలు 7 ఎకరాలు ఎత్తారు తోట.
ఓకేనా అన్నా
ఆయన అడగండి, ఆయన చెప్తాడు.
కాపు కూడా దగ్గర కాపు అయింది.
చెప్పన్నా. ఇప్పుడు అరే ఎందుకు సిగ్గుపడతావు? సిగ్గుపడాల్సిన పని లేదు, అంతేనా?
ఆయన 6-7 ఎకరాల తోట వేసి
సరే, వాళ్ళది పని చేయనీకి వస్తుంది కానీ మాట్లాడి కొంతమందికి రాదు
చెప్తాడు.
లైవ్ ఇది లైవ్ చెప్పేది
ఆయన
అన్నా.
చెప్పి వాడు చెప్తే చెప్తేనే అర్థం.
ఇప్పుడు ఈ తోటకి మన అంచనా ప్రకారంగా ఇప్పుడు ఇతనికి కూలీలు దొరకలే కాబట్టి ఇప్పటిదాకా ఆపిండు,
తాలుగాయ అయితే కాలేదు, ఇదైతే ఇంతవరకు అయితే తాలుగాయ కాలేదు, ఇంకో కాయ తాలుగాయ
కాలుగా కాలేదు.
కాలు
కానీ ఇంకా ఎన్ని రోజులు ఆపవచ్చు దీన్ని?
ఆపొచ్చు, ఇంకో 20 రోజుల దాకా కూడా 5-7
ఇంకా 15 రోజులు 20 రోజులు
ఈ కాయ
25 రోజుల కాపు,
రోజులైనా
మారిందాక కూడా రాపోతుంది.
25 రోజుల దాకా అయిపోయినా దండగలేదు.
ఈ పై కాయ కూడా ఇది ఉందా, ఇది కూడా ఈ కలర్ వచ్చేదాకా కూడా ఆపుకోవచ్చు.
ఆపచ్చు. అప్పుడు దాకా కిందికా కొన్ని విత్తనాలకైతే రాలిపోతున్నాయి కదా,
కాలిపోయి తెల్ల పరవస్తుంది,
రాలిపోతే తెలపరలు వచ్చినాయి.
తెలపర్లు వచ్చినాయి.
లేదు లేదు,
కింద పడితే కథమే
దీనికి కింద కాయ మొత్తం వడబాటింది కదా,
కాడ మందం ఉంది, ఇది
వడబడి
ఈ కాయ దాకా ఆపొచ్చు,
ఈ
ఏం లేదు, ఒక పూట ఆరబెడితే
ఈ కాయ దాకా ఆపొచ్చు.
కాయ దాకా ఆపొచ్చు.
అయిపోతుంది.
కాయ కూడా మందం ఉంది, ఇది మందం ఉంది.
కాడ మందం ఉన్నది, కాడ మందం ఉన్నది, ఊసిపోదు,
కాడ
చూసుకోదు,
అంతేనా? అది గమనించినావు కదా, గర్భం పోదు
గర్భం పోదు. ఏసీలో పెట్టినా కూడా గర్భం పోదు అనమాట. సైజు ఇట్లా ఉంటే కాయ
అంతే. ఏసీలో కూడా పెట్టినా గర్భాలు పోవు.
గర్భం పోదు.
బాగుంటుంది.
ఏమైనా ముడతలు కనబడుతున్నాయా?
లేదు
ఓకే,
ముడత ఉంది, ఇట్లా ముందు ఇట్లా దొరికితే ఇట్లా సాఫ్ట్గా
లేదు లేదు,
బాగుందండి.
అవుతుంది,
సాపుకు పట్టి పట్టి రావాలా, పట్టి పట్టి వస్తే అది ఒరిజినల్ అన్నట్టు.
ఏ పడుతుంది.
క్లియర్ ఉంటుంది.
ఏం మందు కొట్టినావు?
కంపెనీ మందులు పెట్టినావు, ఏమైనా మందులు ఏమైనా కొట్టినా ఏమైనా ఐడియా ఉంటే చెప్పరాదు.
సీజ్మెంట్, ఎలక్ట్రో, బొఫోరియా, గ్రాసియా,
ఎలక్ట్రో
ఓకే,
సినిమా అవి కొట్టి.
నెంబర్ వన్ మందులే, ఇంకే ఆధారం కొట్టిన
మొత్తం మంచి మందులే కొట్టిండు.
మందు
కదా,
ఆర్గానిక్ అంటాడు.
ఆయనకు తెలియదు, తెలియదు ఆర్గానిక్ అనే పేరు తెలియదు.
తెలియదు కదా. బ్రాండ్లే కొట్టిందంతా బ్రాండ్లే. ఓకే, మొత్తం ఈ ఎన్ని ఎకరాల తోట ఇది చెప్పు.
3.5.
3.5.
3 ఎకరాలు.
ఫస్ట్ ఇయర్లీ.
ఏర్లేదా? ఫస్ట్ పాట కింద కాయ, కింద అడుగున.
అడుగున ఉన్నాయి కాయలు.
అడుగున కాయ కాసింది కదా.
అసలు
మొత్తం అడుగున. ఇంకోటిది అన్నలు, ఇప్పుడు మీకేమడుగుతున్నా నేను, కింద కాండం శాతం ఎంత లావు ఉంది చూడండి.
పునః లాగా వెడల్పు పెట్టుకో, సాల్తోట పనికి వస్తుంది. సాల్తోటే వేసేది అందరూ.
ఆయన కోసం నా కోసం ఇందాక వెంకటేశ్వర బైక్ వేసుకుని
అలా ఉంది.
ఈ పై ఫీల్డ్.
ఏదైనా ఉంటే క్వాలిటీ ఇస్తాం. అవును అన్న, ఇప్పుడు మనం తోటలో చాలా సంవత్సరాల నుంచి మనకు అనుభవం ఉంది కదా. ఈ దానికి కాండం శాతం ఇంత లావు ఉంది, పత్తి కర్ర కంది కర్ర లాట ఉంది. ఇప్పుడు నేను దాదాపుగా ఒక 50 నుంచి 60 తోటలు తిరిగి చూడొచ్చు, కానీ ఇంత మాదిరిగా ఎక్కడ ఇప్పుడు అన్ని చోట్ల ఈ ఇత్తనం అయితే ఉంది, కానీ వేరే ఇత్తనం అన్ని చోట్ల తిరిగినా కానీ ఎక్కడ లేవు. దీనంత హైలైట్ గా, దీనంత నెంబర్ 1 గా.
పైకి కూడా అదే సైజు ఉంది కాయ.
అవును, మీరు తోటలు చూడడానికి పోతారు కదా, ఎవరు పిలిచినా పోవాలి.
ఈ పై
పోవాలి. ఎందుకు పోవాలంటే మనకు ఏ కంపెనీలో ఏ ఇత్తనం బాగుందో చూసుకోనికి పోవాలి, అంతే కదా. మీరు అన్న ఎన్ని తోటలు చూడడానికి పోయినావు ఇప్పటిదాకా?
సైజు బాగుంది.
చూడనికి పోయిన ఫీల్డ్ పెట్టారు కదా, ఇలాంటి కంపెనీ వాళ్ళు.
ఎన్ని కిలోమీటర్లు బా?
కాకర్ల కేకర్ల ఎన్ని పోయి
అన్ని పోయి వచ్చినా వాటికి పోయి చూసి వచ్చిన దానికి దీనికి ఒక తేడా ఏంటి?
అన్నిటి మీద ఇది బెస్ట్ ఉంది బాగా.
ఎన్ని చూడొచ్చు? ఒక 10 తోటలు చూడొచ్చు.
ఒక 20 30
20-30 చూసారు, 20-30 తోటలు అయితే చూసారు.
బాగుంది. ఇది ఉన్న కటికి చెట్టు మంచి కాసింది.
పైకి ఎలా సైజు ఉంది. రెండో స్టెప్ కూడా సమానంగా ఉంది.
కానీ మందు ఆఫ్ చేసేసినాం.
కింద
ఎప్పుడు ఆఫ్ చేసినాం, తోట ఏరేది కదా.
అంతే.
ఆ తూకానికి వస్తది.
అన్నగారు నమస్తే.
గింజ కూడా చూసుకోను.
నేను అంశ ఫర్టిలైజర్ నాది డిస్ట్రిబ్యూషన్ అండి, మరిపెడ బంగ్లా. మేమైతే
50 ఎకరాలు.
ఇదైతే మేము ఫీల్డ్ అయితే పెట్టడం జరిగింది. దీని గురించి మీ అనుభవంలా మీరు
అయితే నేను ఒక పెట్టింది దీన్ని ఒక ఎకరమే పెట్టినా మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది.
బాగా వచ్చింది.
ఇదే మోపన ఉంటుంది. కాకపోతే కుడియడంగా అంత శ్రద్ధ చేయలే నేను. అసలు నేను శ్రద్ధ చేయకుండా వారానికి ఒకరు మందు పెట్టినా పని చేసింది అది.
అంతేనా?
అది దాంట్లో దమ్ముండబట్టే పని చేసింది.
అంతే.
పెట్టినా.
ఇప్పుడు సఫల్ భీష్మ 36 మీరు పెట్టారా?
సఫల్ భీష్మ.
ఓకే, అది పెట్టిండు, పెడితేనే చెప్తుండు బాగుంది.
ఇది పెట్టి బాగుంది సైజు, ఇదే సైజు
ఇదే సైజు నెంబర్ 1 ఉందంటావు.
కొసకల్లా అట్నే ఉంది.
నెంబర్ ఉంది.
పుసకల్లా తక్కువ, నల్లి తక్కువ,
నల్లి కూడా తక్కువ, ఎందుకో మరి తక్కువ. అది ఏదైతే పెట్టినా అది మస్తు అయినట్టు అయింది, ఇది కాలే.
ఇది కాలే.
అంటే విత్తనం తేడా అది.
విత్తనంలో ఉంది అది మార్చి.
మొత్తం మీరు ఎన్ని ఎకరాలు పెడతారు టోటల్?
ఒక్క ఎకరమే పెట్టినాం మేము.
మొత్తం టోటల్ ఎన్ని ఎకరాలు?
పెడతాంలే ఒక 8.
హలో
8 ఎకరాలు, 10 ఎకరాలు.
వాడి ఫీల్డ్ కనుకో వాడి గంగారా అంటుండా.
సరే, మా ఏంటంటే మనకి మన పిల్లగాళ్ళకు ఎవరి వాళ్ళకి ఇచ్చినాం అట్ట. అంటే కూటికున్నప్పుడు అది లెక్క, ఇప్పుడు ఇడివైనప్పుడు అది వేరు.
అట్లా కాదండి, ఇప్పుడు మీ పిల్లగాళ్ళకి మీరు పంచిచ్చారు కదా, పంచిచ్చినప్పుడు అంతా కలిపితే ఒక 20 అయితే ఉంటది కదా, ఉంటది కదా.
10-20 ఉంటదిలే అట్ట.
కాకపోతే అందరికి పంచిచ్చిర్రు, నీ దానికైతే కొంచెం ఆపుకున్నారు. అందరు చేసే పని అదేనా,
అదే లేదు,
దేశం మీద మొత్తం కూడా మళ్ళీ పంచాలిగా, కూటికున్న తర్వాత మనం పంచి చేద్దా.
పంచాలి కదా. ఓకే, ఇప్పుడు నీ అనుభవ ప్రకారంగా ఎలా ఉందండి?
అది మంచిగా ఉంది, పెట్టుకోవచ్చు, తప్పులేదు,
అందరు పెట్టుకోవచ్చా?
మాట్లాడు, మైక్ వెళ్ళి మాట్లాడు.
అందరు పెట్టుకోవచ్చు,
పెట్టుకోవచ్చు, ఏం కాదు, తప్పులేదు,
తిరిగి చెప్తే రాదు
పెట్టుకోవచ్చు కదా.
నష్టమే చేయలేదు.
ఓకే, ఇప్పుడైతే చాలా అనుభవం గల రైతులు వాళ్ళు పోచారం కదా,
నష్టం ఏం లేదు.
పోచారు
పోచారం
పోచారం నుంచి, మహబూబాద్ జిల్లా పోచారం నుంచి అయితే రావడం జరిగింది రామారావు.
పార రామారావు.
అయితే ఇప్పుడు తోటనైతే చూశారు. ఇదైతే మనము ఒక 20 రోజుల దాకా మొత్తం వడబడ్డా కూడా ఒకేసారి తెంపుకోవచ్చు అనేది వాళ్ళ ఆలోచన ప్రకారంగా చెప్పుకొచ్చారు.
తాలు కూడా లేదు, తాలు కూడా లేదు,
దీనికి తాళైతే అసలే కంప్లీట్ గా 0% తాళైతే లేదని చెప్పుకొచ్చారు.
లేదు, తాలు లేదు.
ఓకే,
ఇక్కడ కింది నుంచి చెట్టును ఇరగేసినా కానీ లేదు, తాలు
మంచి మంచి కాపు వచ్చింది,
అరే
కూడా లేదు.
లేదు.
ఎంత పడింది ప్యాకెట్?
కాపు కూడా బాగుంది.
ఓకే, నమస్తే.
కాయ కూడా బాబాయ్ 4 అంగుళాలు ఉంది.